అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం చెన్నరాజుపోడు గ్రామం నడిబొడ్డున కొర్లకుంట రెవెన్యూ గ్రామ పొలం సర్వే నంబర్ ఎనిమిది వందల యాభైలో మొత్తం మేతపీడు దీనిలో దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలు ఆక్రమించిన ఇప్పుడు కేవలం నాలుగు ఎకరాలు మాత్రం మిగిలింది. దీనిని దాదాపు రెండు వందల సంవత్సరాల నుండి గంగమ్మ గుడి మన్యంగా అప్పటి సర్పంచి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గంగమ్మకు పొంగళ్లు పెట్టుకొని మొక్కుబడులు చెల్లించేవారు. కాగా ఇప్పటి చిన్నరాజుపోడు అధికార పార్టీ నాయకులు వారి స్వలాభం కోసం గంగమ్మ తల్లి మాన్యాన్ని అన్యక్రాంతం చేయుటకు దోహదపడుతున్నారు. ఇవన్నీ గమనించిన చిన్నరాజుపోడు గ్రామ ప్రజలు హైకోర్టు అమరావతిలో అపీల్ వేయగా ఆ భూమి ఎవరు ఆక్రమించకూడదని ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల మరలా చిన్నరాజుపోడు రాజకీయ నాయకుల అండదండలతో కొంతమంది అక్రమంగా కట్టడాలు కట్టేందుకు ప్రయత్నం చేయుచున్నారు. నిన్న అనగా ఇరవై ఒకటి పదో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ను కలిసి వినతి పత్రం ఇవ్వగా జేసీ ఓబులవారిపల్లె తహసీల్దార్తో మాట్లాడి పై సర్వే నంబర్ ఎవరు ఇటీవల ఆక్రమించిన ఎడల వారికి నోటీసులు ఇచ్చి వెంటనే వారిని ఖాళీ చేయించి పై భూమికి హద్దులు చూపించి అన్యక్రాంతం కాకుండా చూడాలని తహసీల్దార్కి చెప్పడం జరిగింది. కార్యక్రమంలో గౌనూతల చలపతి, ఆర్ఏ నాగేంద్ర, చంద్ర, చెంగలరాయుడు, వంశీ ప్రసాద్, సుధాకర్, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం పూలకుంట రెవెన్యూ గ్రామం చంద్రాజపోడు గ్రామం ఎనిమిది వందల యాభై సర్వే నెంబరు భూమి గంగమ్మ తావుకు గంగమ్మ గుడి రెండు వందలు రెండు వందల సంవత్సరాల నుంచి రెండు వందల యాభై సంవత్సరాలు అయింది. ఆ గుడి చుట్టుకారం ఉండే భూమి కొంతమంది రాజకీయ నాయకుల లబ్ధి కోసము చుట్టుపక్కల కబ్జా చేయడం జరుగుతున్నది. అమ్మవారి తావు కాడికి పోతే నలుగురు వచ్చి రచ్చాడి రాజకీయ నాయకులు చాలా ఈ విధంగా గంగమ్మ తావును ఇబ్బంది పెట్టి కబ్జా చేస్తున్నారు వాళ్ళ స్వార్థం కోసము. దీనికోసం మేము అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ గారి కాడికి వచ్చినాము. ఆ సార్ సార్ గారికి స్పందించినాము.
ఆ? ఉండండి ఉండండి, ఒక్క ఒక్క నిమిషం ఉండండి, నిలబడుకోండి. ఆ, ఇవ్వండి. ఉం.